హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పించండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. నిద్రలో మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని మనం గత వీడియోలో చెప్పుకున్నాం అన్నమాట. కానీ నిద్ర వల్ల వచ్చే మనకు అనేక రుగ్మతలను ఇందులో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రుగ్మతలు ఉన్నవారు వెంటనే డాక్టర్ను సంప్రదిస్తే ఈ నిద్రలేమి ద్వారా వచ్చే అనుకోని రుగ్మతలను మరియు అనుకోని ఆపదలను మనం దూరం చేసుకోవచ్చు. అట్లాగే మనం నిద్ర ద్వారా మన యొక్క ఆరోగ్యాన్ని మరియు మన యొక్క తాజా పరిస్థితులను, అలాగే మన యొక్క మేధస్సును మరియు యొక్క మనం డిప్రెషన్కు దూరంగా ఉండేలాగా మనం ప్రయత్నించవచ్చు. నిద్రకు దూరమైతే వచ్చే పడక గది శత్రువులను మనం వాటి గురించి ఇప్పుడు చర్చించుకుందాం. నిద్రతోనే కాదు, నిద్రతో ముడిపడిన రుగ్మతల్ని మనం తెలుసుకు తేలిగ్గా తీసుకుంటాం. ఏ లక్షణం కల్పించినా మనం వెంటనే వైద్యుల్ని సంప్రదిద్దాం. ఇన్సోమ్నియా ఇదో దీర్ఘకాలిక సమస్య. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టకపోవటం ఈ రుగ్మత లక్షణం. గురక దంపతుల్లో ఏ ఒక్కరికి ఉన్నా ఇద్దరూ ఇబ్బంది పడతారు. ప్రాథమికంగా ఇది శ్వాసకోశ సమస్య, ఉబకాయానికి తొలి సాంకేతికం కూడా. ఇది మనలో చాలా మందికి ఉంటుంది. ఈ గురక వల్ల ఒకరికి నిద్ర పడితే ఒకరికి నిద్ర పట్టకపోవటం, దానివల్ల పొద్దున్నే లేచిన వెంటనే అలసట, చిరాకు, పని మీద ఏకాగ్రత లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఆప్నియా, శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. దీంతో మధ్య మధ్యలో మేల్కుంటూ ఉంటారు. దీనికి గురక తోడవుతుంది. స్లీప్ హైపో వెంటిలేషన్, ఈ సమస్య ఉన్నప్పుడు మనం ముసుగు తన్నేయగానే మెదడు నుంచి శ్వాస వ్యవస్థకు సాంకేతికాలు తగ్గిపోతాయి. దీంతో శరీర శ్వాసక్రియ వేగాన్ని తగ్గిస్తుంది. ఇది ప్రమాదకరమైన పరిస్థితి. రెస్ట్లెస్ లెగ్స్ సిండ్రోమ్, పడుకున్నప్పుడు కాళ్ళు బరువెక్కుతున్నట్లు అనిపిస్తుంది. దీంతో నిద్ర పట్టక అటు ఇటు దొర్లుతుంటారు. ఐరన్ కొరత వల్ల ఇలా కూడా జరుగుతుంది. స్లీప్ పెరాలసిస్, ఈ వ్యాధిగ్రస్తులు నిద్రలో శరీరం మీద నియంత్రణ కోల్పోతారు. తాత్కాలికంగా పక్షవాతం వచ్చినట్లు అనిపిస్తుంది. మరో రుగ్మత నార్కోలెప్సీలో శరీరం బాగానే ఉంటుంది, నిద్ర మాత్రం నియంత్రణ ఉండదు. పట్టపగలు కూడా తమకు తెలియకుండానే నిద్రలోకి జారిపోతారు. ఇలా జరగటం వల్ల అనుకోకుండా మనం ఏ కారులోనో ప్రయాణిస్తున్నప్పుడు ఒంటరిగా, అది ఒంటరిగా ఉన్నప్పుడు మనం నిద్రపోతున్నప్పుడు కారు ఈ మార్గం నుంచి వేరొక మార్గంలోకి వెళ్ళి పల్టీలు కొట్టి చనిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి సమస్య ఉన్నవారు వెంటనే వైద్యుల్ని సంప్రదించడం చాలా ఉత్తమం. నైట్ టెర్రర్, కొంతమందికి చీకటి అంటే భయం. రాత్రంతా పడక గది లైట్లు వెలుగుతూనే ఉండాలి. ఫలితంగా కంటికి అలసట వచ్చేస్తుంది, నిద్ర దూరం అయిపోతుంది. ఇటువంటి సమస్య చాలా మందికి ఉంటుంది. స్పెషల్లీ ఒంటరిగా ఉన్న వాళ్ళు, ముఖ్యంగా స్త్రీలు, పాపం వారు భయంతో వారి భర్త ఏ కారణంగానో ఉద్యోగం నిమిత్తం వేరే దేశానికి కానీ, వేరే రాష్ట్రానికి కానీ, లేకపోతే వేరే ప్రాంతానికి కానీ వెళ్ళినప్పుడు, ఒకవేళ వారు పిల్లలు కూడా వేరే ప్రాంతాల్లో చదువుకుంటున్నప్పుడు, వారు ఒంటరిగా ఉన్నప్పుడు వారు భయం వేస్తుంది. కాబట్టి వారు లైట్లు వేసుకుని పడుకుంటూ ఉంటారు. ఇటువంటి సమస్య చాలా దీర్ఘకాలంగా ఉంటే ఇది చాలా వేరే రుగ్మతలకు దారితీస్తుంది. అలాగే బ్రక్సిజం, కొందరు గాఢ నిద్రలో పటపటా పళ్ళు కొరికేస్తూ ఉంటారు. నిద్రలో నడవడం, మాట్లాడటం, ఇతరులపై దాడి చేయటం పై పైకి చిన్న సమస్యలా కనిపించినా కొన్నిసార్లు తీవ్ర ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇటువంటిని కూడా వెంటనే మనం డాక్టర్ని సంప్రదించి తగు చికిత్స తీసుకుని మన యొక్క ఆరోగ్యాలను మరియు ఇటువంటి సమస్యలు ఉన్న వారి మీద శ్రద్ధ చూపిస్తే వారు ఆరోగ్యవంతులుగా ఉండి ఎటువంటి రుగ్మతలు లేకుండా మంచి సుఖమైన జీవితం గడుపుతారు. కాబట్టి ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఎంత మాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించి, అలాగే మీరు పడుకునే ముందు అసలు సెల్ ఫోన్ కానీ టీవీని కానీ ఒక గంట ముందు ఆపేస్తే మనకు నిద్ర పడుతుంది. అలాగే నిద్రపోవాలంటే మీరు మంచిగా ఒక బుక్కుని కానీ లేకపోతే మీకు ఇష్టమైన దినచర్యను చేసుకుని మీరు పడుకున్నట్లయితే మీకు మంచి నిద్ర పడుతుంది. శాస్త్రవేత్తలు కూడా అదే చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.